సౌండ్ చేయొద్దు. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకు ఓకే తెలీదు.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు. నా కొడక ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి.
బాలకృష్ణ గారికి డైలాగ్స్ సపరేట్ గా ఉంటాయి అన్నమాట. సినీ ఇండస్ట్రీ అంతా ఒకవైపు అయితే బాలకృష్ణ డైలాగ్ సపరేట్ గా వేరే వైపు ఉంటాయి.
సో ఇప్పుడైతే పార్ట్ టూ గ్లిమ్స్ వచ్చింది, చూసారా?
యా అఫ్ కోర్స్ చూశాను బ్రో, సూపర్గా ఉంది.
ఎలా అనిపిస్తుంది?
ఆల్రెడీ బాలకృష్ణ అంటేనే దడ పుట్టేస్తుంది.
ఫస్ట్
అఖండ వన్లో కూడా సౌండ్ బాక్సులు పగిలిపోయాయి తమన్నా మ్యూజిక్, ఆ డైలాగ్స్ అండ్ ఫైటింగ్తో. ఇప్పుడు akhanda 2 భారీ బడ్జెట్తో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవబోతుంది. డైరెక్షన్ ఆల్రెడీ తెలుసు, బోయపాటి శ్రీను వాళ్ళ కాంబినేషన్లో ఇది ఫోర్త్ మూవీ.
ఓకే,
భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాయి. ఇంతవరకు బాలకృష్ణ ఆంధ్ర తెలంగాణలో సౌండ్ చూసాము, ఇప్పుడు బాలీవుడ్ హాలీవుడ్లో కూడా ఈ సౌండ్ దుమ్ము రేపబోతుంది.
మరి తమన్ మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది? బీజిఎం
తమన్నా మ్యూజిక్ ఆల్రెడీ బాలకృష్ణ అనేసరికి నందమూరి బాలకృష్ణలా కొడతాడు. తమన్నా ఆల్రెడీ నందమూరి పేరుని తీసుకున్నాడు, అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. దీనికి ఈసారి బాక్సులు పేలుతాయో ఇంకేవి పేలుతాయో తెలీదు. దీని మీద ఒక చరిత్ర రాయబోతున్నారు.
మరి డైలాగులు ఏమైనా విన్నారా? డైలాగులు చెప్పారు,
యా ఒక డైలాగ్ వచ్చింది బ్రో, డైలాగ్ మామూలుగా లేదు.
చెప్పండి, ఒక డైలాగ్ చెప్పండి.
ఆ డైలాగ్ మేబీ బాలకృష్ణలా చెప్పలేను, but I will try to do it. Sound చేయొద్దు. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకు ఓకే తెలీదు. Okay,
పర్లేదు. సరే, ఇంగ్లీష్ లో అంటే సూతల కొడుకు మీదకి English.
don't make the sound. What sound is get smile, what sound కా కిల్ you every.
నమస్తే అండి.
సో akhanda 2 teaser ఎట్లా ఉంది?
చాలా బాగుంది. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు. నా కొడక ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. బాగుంది పరిస్థితి.
సార్ తిడుతున్నారు సార్ మమ్మల్ని ఏమన్నా?
కాకపోతే సినిమా కానీ చాలా పకడ్బందీగా డైరెక్టర్ గారు అదే కాదు బోయపాటి గారు ఉండి కొలిది ఉండి కొలిది బాలయ్య బాబుని ఆకాశంలో ఎక్కెత్తిస్తున్నాడు. చాలా బాగుంది. ఇప్పుడు ఈ సౌండ్ వల్ల జగన్మోహన్ రెడ్డికి మొన్న మాట్లాడాడు కదా, తాగేసి అసెంబ్లీకి వచ్చాడని, ఆయనకి బద్దలైపోద్ది. కాబట్టి ఏమంటానంటే సినిమా సినిమాగా చూడాలి, రాజకీయాలు మనకు వద్దులే. కానీ చాలా చాలా బాగుంది టీజరు. akhanda 2 మాత్రం ఒక పాన్ ఇండియా రేంజ్లో ఈసారి రిలీజ్ చేసేలా ఉన్నారు. చాలా గట్టిగానే రిలీజ్ చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఓ మంచి గుర్తింపు వస్తుందని దైవాత్మంతో కూడుకున్నటువంటి సినిమా కాబట్టి మంచి హిట్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాం.
సార్ ఇప్పుడు బోయపాటి గారు బాలయ్య బాబు గారు అంటే ఆ కాంబినేషన్ ఇంకా నెక్స్ట్ లెవెల్ మనం ఊహించలేం ఎట్లా ఉంటుందని.
అవును
ఇది అసలే పార్ట్ టూ akhanda 2, మరి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్?
అవును. ఇప్పుడు బాలయ్య బాబుని రెండో షేడ్ చూపించింది బోయపాటి. ఎవరు అవునన్నా కాదన్నా బాలయ్య బాబు చాలా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఓ ఒక ఓ టైప్ ఆఫ్ మేనరిజానికి అలవాటు చేసి గొప్ప గొప్ప హిట్లు ఇచ్చినటువంటి డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు. ఈ సినిమాని ఆయన జీవితంలో, బోయపాటి జీవితంలో ఒక పెద్ద హిట్గా చేయాలని బాలయ్య బాబుకి ఓ మంచి హిట్ ఇవ్వాలని తహతహలాడుతున్నాడు. నెంబర్ వన్ స్థానంలో ఈయన కూడా పాన్ ఇండియాలో, అంటే పాన్ ఇండియా హీరోగా బాలయ్య బాలయ్య బాబు సినిమాలు చాలా తక్కువ. ఈ సినిమా మాత్రం భారీ ఎత్తులో రిలీజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక సెన్సేషనల్ మూవీ మాత్రం మనం ఆశించవచ్చు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మళ్ళీ బాలయ్య బాబుకు మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉందని చెప్పి అనుకుంటున్నాను.
Akhanda two teaser ఎట్లా ఉంది?
అన్న నువ్వు ఫస్ట్ బాలయ్య గురించి అడిగేటప్పుడు గూస్ బంప్స్ ఉండాలన్న. నువ్వు అడిగేటప్పుడే వైబ్రేషన్ రావట్లేదు అన్న, మంచి వైబ్రేషన్ ఉంటుంది అన్న. ఆల్రెడీ టీజరు ఇంతకు ముందు కూడా వచ్చింది, ఆ త్రిశూలం ఇలా తిప్పేటప్పుడు ఆ అప్పుడే చాలా బాగుందని చెప్పారు. ఇప్పుడు ఈ రోజు వచ్చింది అయితే మాత్రం ఇంకా నీ ఊహకే అందదు అంటారు కదా సౌండ్, అది డైలాగ్ చాలా బాగుంది. మరి చూస్తున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది. ఆ చూస్తున్నప్పుడు ఎంటర్టైన్గా ఉంది, కానీ ఆ డైలాగ్ నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, అంత బాగుంది ఆ డైలాగ్, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
అంటే ఇట్లాంటి డైలాగ్స్ బాలయ్య బాబు గారికి తప్ప ఇంకెవ్వరికి సెట్ కావని చాలా మంది అభిప్రాయం. మీరు ఏం చెప్తారు?
అది ని- నిజమే అన్న. ఈ బాలకృష్ణ గారికి డైలాగ్స్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. సినీ ఇండస్ట్రీ అంతా ఒకవైపు అయితే బాలకృష్ణ డైలాగ్ సపరేట్గా వేరే వైపు ఉంటాయి. ఆ డైలాగ్స్ బాలకృష్ణ తప్ప వేరే ఎవరికైనా పెడితే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. అదే బాలకృష్ణ గారికి పెడితే ఆ సినిమా వైబ్రేషన్ వచ్చి గూస్ బంప్స్ వస్తుంది అనమాట.
మరి ఈసారి పక్కా వెయ్యి కోట్లు పక్కా అంటున్నారు.
సో కలెక్షన్ ఏముందన్న, టికెట్ రేట్లు పెంచేస్తే దాని వచ్చేస్తుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని అవతల నారా చంద్రబాబు నాయుడు బాబాయ్ కాబట్టి అక్కడ మాట్లాడితే కలెక్షన్ రేటు బాహుబలి ఏవో రికార్డులు ఉంటాయి కదా, అవన్నీ తుడిచిపెట్టేస్తుంది. కలెక్షన్ల కోసం కాదు, సినిమా అయితే బాగుంటుంది అన్న అఖండ టూ.
అంటే బోయపాటి గారి కాంబినేషన్ అంటే బాలయ్య బాబు గారు ఇంకా మనం ఊహించుకోవాలి, ఊహకు అందది.
అవును,
మరి అఖండ టూ ఇది సెకండ్ పార్ట్, మీరు ఎట్లా ఊహించుకుంటున్నారు?
అవునండి, ఊహించుకుంటున్నాను. బాలకృష్ణ గారిది అప్పుడు అనేవారు అందరూ సినిమా అయిపోయింది ఇంక ఇంటికి వెళ్ళి రిటైర్మెంట్ తీసుకోవాలనేటప్పుడు, మొక్క ఎండిపోయింది అనేటప్పుడు బోయపాటి గారు నీళ్ళు పోసి మళ్ళీ బతికించారనమాట. ఆ సింహ మూవీలో కొబ్బరి మట్ట ఇరుస్తారు కదా, అట్లా ఆ సీన్తోనే సినిమా మొత్తం హైలైట్. అట్లా అఖండ వన్ కూడా ఆ రేంజ్లోనే వచ్చింది. సో అఖండ టూ అయితే మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్న.
డైలాగ్ చెప్తారా?
డైలాగ్ అంటే నా ముందు సౌండ్ చేయకు, నీ ఊహకు కూడా ఉండదు అనే బాగుంటుంది డైలాగు. సో ఆ డైలాగ్ అయితే మనం అంత కరెక్ట్గా చెప్పలేం, కానీ సినిమా అయితే డైలాగ్ అయితే చాలా బాగున్నాయి అన్న.